బుల్లితెరపై వైష్ణవి మనందరికీ ఎంతో సుపరిచితం. దేవత సీరియల్లో మనందరికీ పరిచయమైన మంచి క్రేజ్ని సంపాదించుకుంది. డైరెక్టర్ సురేష్ గారిని ఎంతో ఘనంగా వివాహం చేసుకుంది. తన ఎంగేజ్మెంట్, వివాహానికి సంబంధించిన ప్రతి మూమెంట్స్ని అభిమానులతో సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పటికే తన వివాహం జరిగి 4 నెలలు గడిచాయి. అయితే తన తల్లి కాబోతున్నట్లు ఈరోజు అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ విషయం తెలిసిన తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అలాగే అభిమానులు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ వచ్చారు. ఇక దుర్గా తన చెల్లి అందరికీ ఎంతో సుపరిచితం. తను కూడా బుల్లితెరపై ఎన్నో సీరియల్ నటిస్తూ అందరినీ అలరిస్తుంది. ఇక తన అక్క చెప్పిన గుడ్ న్యూస్కి ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ నేను త్వరలో పిన్ని అవబోతున్నాను అంటూ షేర్ చేసిన ఒక వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. తను ఎమోషనల్ అవుతూ మా అక్కకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ తన సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ వచ్చింది. అలాగే ఎప్పుడు మా అక్క హ్యాపీగా ఉండాలి అంటూ అభిమానులతో పాటు నేను కోరుకుంటున్నానంటూ తెలియజేసింది ఇక దుర్గా.